ధనుర్రాశి. ధనుర్రాశిలో మనకి రవి బుధులు రాశిలోనే ఉన్నారు. రాశ్యాధిపతి గురుడు, ద్వితీయ స్థానంలో చంద్రుడు, మూడింట శని, నాలుగింట రాహు, ఐదింట గురుడు, పదింట కేతు, పదకొండింట శుక్రుడు, పన్నెండింట కుజుడు. అయితే ఇక్కడ మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1 పాదం. ప్రప్రథమంగా మూలా నక్షత్రానికి అధిపతి కేతు పదింట ఉండడం వల్ల అన్ని పనులు మీకన్నా కింద వాళ్ళతోటి మంచిగా పని చేయించుకోండి, వాళ్ళతోటి సరిగ్గా బిహేవ్ చేయండి. ఎందుకంటే వాళ్ళు మీకు చాలా అదృష్టాన్ని ఇచ్చడానికి ఆస్కారం ఉంది. అంటే సబార్డినేట్స్ ఉండొచ్చు, మీకన్నా కింద వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే మీ మీద ఆధారపడ్డ వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళతోటి జాగ్రత్తగా చేసుకుంటే మీకు పని చేస్తారు. వాళ్ళ ఆలోచనలు కూడా సరిగ్గా వ్యవహరిస్తుంది. వాళ్ళకు కొంచెం చిన్న చిన్న ఆశలు పెట్టి వాళ్ళ కోరికలు నెరవేరిస్తే మాత్రం చాలా మటుకు విజయం సాధిస్తారు. తర్వాత అక్కడ ఎప్పుడైతే ఆ గురుడు చతుర్థస్థానంలో పంచమ స్థానంలో ఉన్నాడో మీ మీద మంచి ప్రేమ ఆప్యాయత ఏర్పడుతుంది, మీకు మంచి అదృష్టం కలుగుతుంది, వాళ్ళ ఆశీర్వాదాలు మీకు ఉంటాయి. చేసే ప్రతి కార్యాన్ని మంచి విజయం చేస్తారు. వాళ్ళ వల్ల మీరు అభివృద్ధి అవ్వడానికి చాలా చాలా మటుకు దోర్పడుతుంది. అలాగే కుటుంబంలో వాళ్ళు కూడా మీకన్నా చిన్నవాళ్ళు కానీ మీతోటి సలహా తీసుకుంటారు, మీతోటి ఆనందదాయకంగా ఉంటుంది ఈ మూలా నక్షత్రం వాళ్ళకి. అదే పూర్వాషాఢ నక్షత్రానికి వచ్చేసేసి అక్కడ 11ంట శుక్రుడు ఉండడం వల్ల 10వ స్థానంలో మళ్ళీ కేతు, ఆ శుక్రుడు 11 సొంతింట్లో ఉంటే మాత్రం కొత్త కొత్త కళలు, కొత్త కొత్త క్రియేటివ్నెస్, ఇన్నోవేటివ్నెస్సెస్ ఏర్పడడానికి ఆస్కారం ఉంది. మీ చేసే ప్రతి కార్యాన్ని కూడా నీట్గా వ్యవహారం చేసే ఛాన్స్ ఉంది. తర్వాత ఇష్టమైన వాళ్ళతోటి దగ్గరయ్యే సమయం ఇది. దూరంగా ఉన్న వాళ్ళు దగ్గర అవుతారు. ఏదైనా వ్యవహారం ఉన్న జాగ్రత్తగా మలుచుకోవడానికి ఆస్కారం ఉంది. అనుకున్న విషయాలు వ్యవహారము చాలా బాగుంది. గృహంలో సంతోషం లేదా గృహం రావడానికి చాలా మటుకు ఈ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకుంది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రానికి రవి బుధులు అక్కడే ఉన్నారు ధనస్సులో, ద్వితీయ స్థానంలో చంద్రుడు. వీళ్ళకి చంద్రుడు చేసే పని ఏంటంటే ట్రావెలింగు, తర్వాత ట్రేడింగు, వీటిలో మంచి లాభం వస్తుంది. వీళ్ళు చేసే ప్రతి కార్యంలో కూడా కొంచెం ఆర్థికంగా ఒక ఆలోచన వచ్చి ఆలోచనని సరిగ్గా ఇంప్లిమెంట్ చేయడానికి మాత్రము చాలా చాలా మటుకు దోహదపడుతుంది ఈ ధనుర్రాశి వారికి.